పార్లమెంట్ అంటే ఏంటి? లోక్సభ, రాజ్యసభ, ప్రెసిడెంట్ కలిపితే పార్లమెంట్. పార్లమెంట్ వేరు, పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ వేరు. ఓకేనా? పార్లమెంట్ వేరు, లోక్సభ, రాజ్యసభ, ప్రెసిడెంట్ ఈ మూడు కలిపితేనేమో parliament. Parliamentary form of government means legislature control the executive. శాసనశాఖ కార్యనిర్వాహక శాఖ నియంత్రించడం. ఆర్టికల్ 79, అదే ఆర్టికల్ 79లో పార్లమెంట్ అంటే ఏంటో ఉంది. ఓకేనా? రైట్. ఇక ఈ కాన్సెప్ట్ని మీకు అర్థమైన కాన్సెప్ట్ మీద మనం క్వశ్చన్స్, దీనికి సంబంధించిన ఇతర విషయాలు ఒకసారి మొత్తం చెక్ చేద్దాం. అంటే ఇంకా ఏం అడగవచ్చు దీని మీద అనేది చూద్దాం. ఇక్కడ పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్కి ఒక డెఫినేషన్ ఏమన్నా మనం? లెజిస్లేచర్ కంట్రోల్ the executive, శాసనశాఖ కార్యనిర్వాహక శాఖను నియంత్రించడం, ఇది ఒక డెఫినేషన్ అన్నాం కదా. అలాగే ఇదే డెఫినేషన్ని రివర్స్లో చెప్తే ఏంటి? Executive is controlled by the legislature. Executive is controlled by the legislature. కార్యనిర్వాహక శాఖ శాసన శాఖను, కార్యనిర్వాహక శాఖ శాసన శాఖ నియంత్రణకు లోబడి ఉండడం, నియంత్రణకు లోబడి ఉండడం. Legislature control the executive, executive is controlled by the legislature. రెండు ఒకటే కదా. ఇది ఒక డెఫినేషన్, ఇది ఒక డెఫినేషన్. సో ఇక్కడ ఇంకా ఏమనొచ్చు, దీన్నే ఇలా చెప్తారు అని అంటే, అసలు వీళ్ళ పర్పస్ ఏంటి, ఎందుకు MPs prime minister and council of మినిస్టర్స్ని question అడుగుతారు? ఇప్పుడు పలానా కోవిడ్లో ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు పలానా కేసులో పలానా విషయాలు గవర్నమెంట్ కేర్ చేయట్లేదు, లేకపోతే ఎందుకు ఎంజీఎన్ఆర్ఈజీపీలో మనీ మిస్యూజ్ అయింది, ఇలాంటి questions MPs PM and council of మినిస్టర్స్ని అడగడం యొక్క ఇంటెన్షన్ ఏంటి? గవర్నమెంట్ అంటే ప్రాక్టికల్గా ఏంటి? ఎగ్జిక్యూటివ్. ప్రభుత్వం అంటే ఆచరణలో కార్యనిర్వాహక శాఖ కాబట్టి వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేస్తున్నట్లయితే ఆ పొరపాట్లను దిద్దడం కోసం ప్రశ్నలు అడుగుతారు. అంతేకాని MPs are not having any intention to test the knowledge of the PM and council కదా. ప్రధానమంత్రి మంత్రిమండలి యొక్క తెలివితేటల్ని పరీక్షించడం వీళ్ళ ఉద్దేశం కాదు. అయితే ఇక్కడ కన్స్ట్రక్టివ్ వేలో నిర్మాణాత్మకంగా ఎంపీస్ క్వశ్చన్స్ అడిగినప్పుడు గవర్నమెంట్ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఇంకొక డెఫినేషన్ కూడా చెప్తాం. అదేంటంటే శాసన కార్యనిర్వాహక శాఖలు, legislature, executive, both are working with the coordination and cooperation. శాసన కార్యనిర్వాహక శాఖలు పరస్పరం సమన్వయం, కోఆర్డినేషన్, సహకారంతో పనిచేయడం. ఒకసారి అబ్జర్వ్ చేయండి ఈ definitions. Parliamentary form of government means legislature control the executive, number one. Number two, executive is controlled by the legislature. Number three, legislature and executive both are working with the coordination and cooperation కదా. ఈ మూడు డెఫినేషన్స్ అండి పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్కి. మనం ఇట్లా మూడు రకాలుగా డెఫినేషన్స్ చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ డెఫినేషన్స్ తెలుసుకున్న తర్వాత ఇతర పేర్లు ఏంటి, సినానిమమ్స్ ఏంటి, పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ని ఇంకా ఏమని పిలుస్తారు? పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్నే పిఎం టైప్ గవర్నమెంట్, ప్రధాని తరహా ప్రభుత్వం అంటారు. పిఎం టైప్ గవర్నమెంట్ అని ఎందుకంటారు అంటే పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్లో prime minister active role play చేస్తాడు, క్రియాశీల పాత్ర పోషిస్తాడు కాబట్టి దీన్ని పిఎం టైప్ గవర్నమెంట్ అంటారు. ఇంకా దీన్ని ఏమంటారు అంటే క్యాబినెట్ టైప్ గవర్నమెంట్. అంటే ప్రైమ్ మినిస్టర్తో పాటు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా దీంట్లో క్రియాశీల పాత్ర, యాక్టివ్ రోల్ ప్లే చేస్తారు కాబట్టి parliamentary form of government is also called PM type government and cabinet type government. Next దీన్నే రెస్పాన్సిబుల్ గవర్నమెంట్, రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ అంటారు, బాధ్యతాయుత ప్రభుత్వం. మీరు చదివి ఉంటారు హిస్టరీలో అక్కడ ఇక్కడ. In India with the effect of 1919 Indian Government Act, responsible government is established. భారతదేశంలో 1919 భారత ప్రభుత్వ చట్టం ద్వారా బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పాటైంది.